Hi friends, welcome back to our YouTube channel. నేను ఈరోజు అయితే సండే స్పెషల్గా అయితే బొబ్బర్ల వడ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ముందు రోజు రాత్రి ఇట్లా బొబ్బరి పప్పు నానపెట్టి పెట్టుకున్నాను. బాగా పప్పు అయితే నానిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వాష్ చేసుకోవాలి. ఒక 2-3 సార్లు ఇది వాష్ చేసుకుంటే ఏమవుతుంది అంటే పొట్టు అనేది వెళ్ళిపోతుంది. బాగా క్లీన్ చేసుకోవాలి పొట్టు పోయేలాగా. ఇప్పుడు వాటర్ ఇలా పోసుకుంటా అంటే సింక్ నిండా అవుతుంది కదా, అలా కాకుండా ఉండడం కోసం నేను జల్లి బుట్టి అయితే పెట్టుకున్నాను, పొట్టు అందులో పడకుండా ఉండడం కోసం అని. ఇప్పుడు క్లీన్ చేసిన పప్పు అయితే నేను మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇది మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చ బరగ్గా పట్టుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా అయితే పట్టుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఇప్పుడు గుప్పెడు బొబ్బరి పలుకులు వేసుకోవాలి. నోటికి మంచిగా తగులుతుంది పంట కిందకి. అండ్ ఇందులోనే ఇంకా పచ్చిమిర్చిలో కొంచెం అల్లం ముక్క వేసి పేస్ట్లా చేసి అందులో వేస్తున్నాను. ఇంకా కొత్తిమీర కొంచెం వేసుకోవాలి, తగినంత ఉప్పు, ఇంకా కారం, గరం మసాలా, పసుపు, ఇంకా జీలకర్ర, ఇంకా చివరిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మా మసాలా మొత్తము పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను వంట సోడా వేయటం లేదు, ఆప్షనల్. ఈ బొబ్బరి వడలు ఎక్కువగా ఆయిల్ అనేది పీల్చుకోదు. ఈ మినప వడల కంటే బొబ్బరి వడలు చాలా బాగుంటాయి. ఎక్కువగా మినప వడలు అయితే ఆయిల్ అయితే పీల్చుకుంటాయి. నేను ఎక్కువగా అయితే బొబ్బరి వడలే ఎక్కువ స్పెషల్గా అయితే చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ పిండి మొత్తం ఇలా కలిసిపోయింది కదా, ఇలా చూపించిన విధంగా అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన డీప్ ఫ్రైకి కావాల్సిన నూనె అయితే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. నూనె వేడయ్యేలోపు ఈలోపు వడకు కావాల్సిన చట్నీ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు వడ అయితే అందులో వేస్తున్నాను. చూడండి, ఇలా అయితే వేస్తున్నాను.
చూస్తున్నారు కదా, నేను ఇట్లా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినవి, ఇప్పుడు వీటిని నేను తీసేస్తున్నాను. ఇవైతే మొత్తానికైతే ఇవి కంప్లీట్ అయిపోయినాయి. వీటిని పల్లి చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.